డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో భాగంగా యువత మేలుకో భవితను మలుచుకో డ్రగ్స్ ను వదులుకో అనే నినాదంతో one four five double zero toll free నెంబర్ను ప్రవేశపెట్టామని తమకు అందిన సమాచారం ప్రకారం town D S P Srinivas Reddy, Nawabpet C I Bobby తన బృందంతో దాడులు నిర్వహించారని ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అడిషనల్ ఎస్పీ సిహెచ్ సౌజన్య తెలిపారు. నెల్లూరు ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో ఆమె విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ఐదు మందిని అదుపులోకి తీసుకున్నామని, వారి వద్ద నుండి రెండు కేజీల రెండు వందల గ్రాముల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు.
ఈరోజు నెల్లూరు జిల్లా police superintendent police incharge police గారైన గరుడు సుమిత్ సార్ ఒక ఆదేశాల మేరకు, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం గంజాయి గురించి తీసుకున్న ప్రత్యేక శ్రద్ధ నిమిత్తము వాటిని ఎక్కడ కూడా ఉండకూడదు అనే ఆదేశాలు ఇచ్చిన తర్వాత ఎక్కువ గంజాయి గురించి దృష్టి పెట్టడం జరిగిందండి. ఈరోజు పొద్దుట లెవెన్ ఓ క్లాక్కి జనార్దన్ రెడ్డి కాలనీ బైవెల్ గ్రౌండ్ దగ్గర ఒక ఐదుగురు ఈ గంజాయి ప్యాకెట్లను చిన్న చిన్న శాషెట్స్గా కట్టుకుని వాళ్ళు అమ్ముతూ ఉన్నారు. వారందరినీ కూడా సబ్ డివిజన్ పోలీస్ అధికారి మన గుంటూరు టౌన్ టౌన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో నవాబ్పేట ఇన్స్పెక్టర్ గారు మరియు సబ్ అధికారులు మరియు మిగతా మిగతా వారందరూ కూడా వాళ్ళందరినీ అదుపులో తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రథమంగా ఇద్దరు ముద్దాయిలు, వారు షేక్ ఇర్ఫాన్, షేక్ ఆయిబ్, వీరిద్దరూ కూడా ఈ గంజాయిని ఇన్స్టాగ్రామ్ చాటింగ్ ద్వారా ఒక పర్సన్ అంటే ఒరిస్సాలో ఉన్న అతను వైజాగ్కి తెచ్చి అమ్ముతూ ఉంటాడు. అక్కడ వాళ్ళు అక్కడ కొనుక్కుని అక్కడి నుంచి పెద్ద ప్యాకెట్లో కేజీ రెండు కేజీల ప్యాకెట్లు తెచ్చుకుని ఇక్కడికి నెల్లూరు జిల్లాకు తెచ్చుకుని వీరు మరి కొంతమందిని పెట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా వినయ్, గుల్షన్, షాహిద్, విజయ్, షమి వీళ్ళ ఇంకా ఉన్నారు. వీళ్ళందరూ కూడా అమ్ముతూ ఉంటారు వాళ్ళ పర్సనల్ గేమ్ కోసం. ఇలా చాలామందికి నెల్లూరు జిల్లాలో కూడా అమ్మడం జరిగింది. వీళ్ళందరినీ కూడా ఈరోజు పోలీసులు పట్టుకోవడం జరిగిందండి. మొత్తంగాను వీళ్ళ దగ్గర రెండు కేజీల రెండు వందల గ్రాములు గంజాయిని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇద్దరు ముద్దాయిలు ఉన్నారు ఇంకా పట్టుకోవాల్సిన వాళ్ళు, వాళ్ళు కూడా పట్టుకుంటాము. వాళ్ళు కూడా ఇలాగే అందరికీ కూడా గంజాయి ప్యాకెట్లు అమ్ముతూ ఉంటారు. ఈ ఎన్డిపిఎస్ టీం, ఎన్డిపిఎస్ గ్యాంగ్ని పట్టుకున్నందుకు గాను జిల్లా తరపు నుంచి ఇక్కడ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాము.
ఎవరన్నా సరే ఇలా గంజాయి దొరుకుతుంది, అమ్ముతున్నారు, ఈ చెడు వ్యసనాలను దూరం కావాలి అంటే మాకు పోలీస్ శాఖ కొంచెం సమాచారం ఇవ్వండి, వారిని మేము పట్టుకున్నాం. అలాగే ఏదైతే అనుకున్నామో ఈ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేయాలనుకున్నామో దానికి మీరందరూ కూడా కృషి చేయాలి. స్టూడెంట్స్ ఎవరు లేరు, వీళ్ళందరూ కూడా పర్సనల్ గెయిన్ కోసమే అమ్ముకుంటూ ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ఈ మధ్యకాలంలో చాలామందికి అంటే గంజాయి గురించి కాదు, ఇది డిఫరెంట్ ఫోన్ కాల్స్ వస్తున్నాయి. ఫోన్ కాల్స్లో ఏంటంటే మేము ఒక కంపెనీ, మేము ఒక క్రైమ్ బ్రాంచ్ నుంచి మాట్లాడుతున్నామని కానీ, లేకపోతే పెద్ద పోలీస్ అధికారులు అని కానీ, మీ పేరు మీద ఒక స్టాక్ ఉంది, ఫెడెక్స్లో ఉంది, అందులో డ్రగ్స్ ఉన్నాయి అని వాళ్ళకి ఫోన్ చేయటం, వాళ్ళ కంగారు పెట్టడం, మీరు దీన్ని విడిపించుకోకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తాము అని డబ్బుల కోసం వారు ఫోన్ చేస్తూ ఉంటారు. అన్నోన్ కాలరే కానీ ఫోన్ మాట్లాడినంతసేపు వాళ్ళు భయపెట్టి మన దగ్గర నుంచి ఎంతో కొంత ఎందుకు ఈ కేసులు, ఎందుకు ఇవంతా ఏంటని వాళ్ళు భయపెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా ఫో ఫేక్ కాల్స్. ఎవరి దగ్గర డ్రగ్స్ దాంట్లో దొరికితే వాళ్ళు కన్సర్న్డ్ ఆఫీసర్స్ డైరెక్ట్గా వస్తారు, కానీ ఫోన్ కాల్ చేసి మాట్లాడి వాళ్ళు అట్లాంటి భయం చేయరు. కాబట్టి ఇది ఒక వన్ ఆఫ్ the ఇది ఒక టైప్ ఆఫ్ మోడస్ ఆపరాండి. ప్రజల నుంచి ఎవరైతే కొంచెం పర్వాలేదు డబ్బులు పే చేయగలను చూస్ చేసుకుని చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువయ్యాయి. దీనికి భయపడాల్సిన అవసరం లేదు. మీకు అలాంటి ఫోన్లు వచ్చినా నేరుగా కూడా మాకు సంప్రదించి తెలియజేస్తే మీకు డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాం.